సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అంతా మీరు చూడొచ్చు. ఈ కన్స్ట్రక్షన్ సైట్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఈ కన్స్ట్రక్షన్ సైట్ లో రీసెంట్ గా ఏంటంటే షెడ్ల నిర్మాణం అయితే చేపట్టారు. ఆ షెడ్ల నిర్మాణం మొత్తం కంప్లీట్ అయిపోయింది. అలాగే కొత్తగా కొంత మిషనరీస్ అయితే తీసుకొచ్చారు. ఈ మిషనరీ కూడా మీరు చూడండి. ఇది వచ్చేసి మిక్సర్ గ్రైండర్ కి సంబంధించిన మిషనరీ అనమాట. ఈ మిషనరీ రీసెంట్ గానే ఫిట్ చేశారు ఇక్కడ. అలాగే గతంలో ఇక్కడ భారీ ఎత్తున కంకర్ చిప్స్ గానీ ఇంకా ఇసుక గానీ అవన్నీ అయితే ఉన్నాయి. గతంలో తీసుకొచ్చి పెట్టారు ఇక్కడ. అవన్నీ ఇప్పుడైతే యూజ్ చేసుకుంటారు. అదంతా మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో. అలాగే ఇక్కడ ఈ ప్రాంతం వైపు అయితే కార్మికుల కోసం భారీ ఎత్తున షెడ్ల నిర్మాణం అయితే చేపట్టారు. అది కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. అదంతా మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే ఇటువైపు నుండి రోడ్డు వైపు రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఈ మంచినీటి పైప్ లైన్స్ అవన్నీ అయితే పెట్టుకున్నారు. ఆ పైప్ లైన్స్ ఏంటంటే గతంలో తీసుకొచ్చి పెట్టిన పైప్ లైన్స్ అన్ని ఒక చోట అయితే తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఇంకా కన్స్ట్రక్షన్ మెయిన్ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసే ప్రాంతం వైపు ఏంటంటే భారీ ఎత్తున మొత్తం క్లియర్ చేసి ల్యాండ్ మొత్తం చదును చేసి ప్రెసెంట్ అక్కడ గ్రావెల్ తోలుతున్నారు. అలాగే ఇక్కడ మిషనరీస్ ని పైల్ ఫౌండేషన్ వేయడం కోసం మిషనరీస్ ని అయితే తీసుకొచ్చారు. ఇక్కడ పైల్ ఫౌండేషన్ మిషనరీ వచ్చేసి ఒక 8 మిషనరీస్ ని దింపారు. అలాగే లిఫ్టింగ్ కి సంబంధించిన మిషనరీ కూడా ఒకటైతే ఉంది ఇక్కడ. ఇదంతా మీరు చూడండి ఈ మిషనరీస్ మొత్తం. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఆ సైట్ అంతా సిద్ధం అవడంతో ఆ సైట్లో గ్రావెల్ తోలిన తర్వాత ఈ మిషనరీస్ని అక్కడ ఫిట్ చేసి అక్కడ ఏంటంటే ఈ పైల్ ఫౌండేషన్ అయితే వేస్తారు. పైల్ ఫౌండేషన్ కంప్లీట్ అవ్వగానే పిల్లర్స్ అవన్నీ పెట్టిన తర్వాత ఇంకా భారీ క్రేన్లు అయితే ఉంటాయి. లిఫ్టింగ్ క్రేన్స్ అంటారు వాటిని. ఆ లిఫ్టింగ్ క్రేన్స్ ద్వారా ఈ బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేపడతారు.